అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను గత 2 రోజులుగా చెప్తున్నట్లుగానే ప్రతి వీడియోలో సబ్స్క్రైబర్ కాని వాళ్ళు 70% మంది ఉన్నారు ఇంకా మనకు మన ఛానల్ చూసేవాళ్ళలో. కాబట్టి సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేం డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు కదా, ఎటు చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబర్ల సంఖ్య పెరుగుతుంది. అలాగే కొంతమందికి నోటిఫికేషన్ రాలేదని చెప్తున్నారు. సార్ నేను సబ్స్క్రైబర్నే, నాకు మీరు ఇవ్వంగానే నాకు వీడియో రావటం లేదు సార్ అని చెప్తున్నారు. ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మళ్ళీ నోటిఫికేషన్లు నేను వీడియో పెట్టంగానే మీకు వీడియో వస్తుంది. ఓ మిత్రుడు ఏమని అడిగారంటే, సార్ పెట్టుబడిదారులు లేదా ప్రైవేట్ టెలికాం కంపెనీలు ఏమి డిమాండ్లు పెట్టినాయి బడ్జెట్లో, ప్రభుత్వం బడ్జెట్లో ఏం ఒప్పుకుంది లేదా ఏమేమి ఇచ్చింది అన్నది మీరు పెట్టారు. సరే, పారిశ్రామికవేత్తలు టెలికాం రంగంలో మనమేమి అడిగాము అని అంటే పే కమిషన్, పెన్షన్ యూనియన్ అంటారు. అలా కాకుండా సాధారణమైన సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లు లేదా ఉద్యోగస్తులు బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారిని కలిసి ఏం అడిగారు, ప్రభుత్వం బడ్జెట్లో ఏమిచ్చింది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, అది కొంచెం ఒకసారి ఎన్లైటన్ చేయకూడదా అని అడిగారు. యాక్చువల్గా ఒక నెలన్నర క్రితం ఎప్పుడో నేను పెట్టినట్టున్నాను, కానీ ఈ సిరీస్లో పెడితే బాగుంటుంది సార్ అన్నట్లు ఎవరో అడిగారు. సరే ఓకే పెడదాంలే అనిపించింది. కేంద్ర యూనియన్లు బడ్జెట్ కంటే ముందు నిర్మలా సీతారామన్ గారిని కలిసి దాదాపు ఒక 15 డిమాండ్లతో ఒక మెమొరాండం ఇచ్చినాయి. ఏంటి అని అంటే, 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేయండి, 1/1/2026 నుంచి అది డ్యూ ఉంది కదా అనేది ఒక ప్రధానమైన డిమాండ్ వాళ్ళు ఇచ్చారు. అలాగే పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు ఇటీవల కమ్యూటేషన్ టేబుల్స్ 15 ఏళ్లకి కాకుండా 12 ఏళ్లకి మాత్రమే చేయాలి అని ఒక తీర్పు ఇచ్చిన తర్వాత ఆ డిమాండ్ని లేవనెత్తుతూ, ఇది ఎప్పటి నుంచో కౌన్సిల్లో, నేషనల్ కౌన్సిల్లో ఉన్నా కూడా దీన్ని తొందరగా సెటిల్ చేయండి, 12 ఏళ్లకి రెస్టరేషన్ పీరియడ్ని మార్చండి, అని చెప్పి సెకండ్ డిమాండ్ పెట్టారు. తర్వాత కారుణ్య నియామకాలు, కంపాషనేట్ గ్రౌండ్ అపాయింట్మెంట్స్ మీద రిక్రూట్మెంట్స్, ప్రమోషన్స్, అపాయింట్మెంట్స్, డెత్స్ వీటి మీద యావరేజ్ తీసుకుని ఆ యావరేజ్లో ఆ సంవత్సరంలో ఎంతమంది ఉద్యోగస్తులు చనిపోయారు, ఆ సంవత్సరంలో ఎంతమందికి ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు వచ్చినాయి లాంటి అంశాల మీద 5% కంపాషనేట్ అపాయింట్మెంట్లు ఇస్తున్నారు. బిఎస్ఎన్ఎల్లో అయితే అసలు దాని మీద బ్యాన్ ఉంది. కాబట్టి కంపాషనేట్ అపాయింట్మెంట్లలో ఉన్న ఈ 5% మాత్రమే వీటిల్లో ఉండాలి అన్నదాన్ని పెంచండి, ఎందుకనంటే నెంబర్ ఆఫ్ డెత్స్ ఎక్కువ ఉంటున్నాయి అనేదాన్ని వీళ్ళు కేంద్ర ఆర్థిక మంత్రికి ఇచ్చారు. అట్లాగే అవుట్సోర్సింగ్ ద్వారా, కాంట్రాక్టర్ల ద్వారా ఉద్యోగస్తులను తీసుకుని వాళ్ళ ద్వారా పని చేయించుకునే విధానం మీద నిషేధం పెట్టండి. అసలు కాంట్రాక్టీకరణ ద్వారా పని జరగకూడదు, రెగ్యులర్ ఎంప్లాయీసే ఉండాలి అన్న విధానాన్ని తీసుకురండి. దాంతోపాటు ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వంలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అన్న దాన్ని ప్రకటించి, రంగం వైజ్, ఏ రంగం వైజు ఆ రంగం వైజ్ ప్రకటించి ఆ వేకెన్సీస్ ఫిలప్ చేయడానికి ట్రై చేయండి. ఈలోగా అవుట్సోర్సింగ్ ద్వారా పని చేయించే విధానాన్ని రద్దు చేయండి. రద్దు చేస్తూనే ఎవరైతే ఆయా డిపార్ట్మెంట్లలో అవుట్సోర్సింగ్ కార్మికులు, క్యాజువల్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారో వీళ్ళందరినీ రెగ్యులర్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి ఒక డిమాండ్ ఇచ్చారు. తర్వాత పోస్టల్ డిపార్ట్మెంట్కు సంబంధించిన గ్రామీణ డాక్ వాళ్ళని కూడా రెగ్యులర్ చేయమండి అని ఇచ్చారు. మరో ప్రధానమైన డిమాండు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు చేస్తున్నది ఏంటంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి వెళ్ళిపోవాలి, ప్రస్తుతం ఉన్న నేషనల్ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని రద్దు చేయండి అని అడుగుతున్నారు. అయితే నేను ఇదివరకే 2-3 వీడియోలలో చెప్పినట్లుగా వీళ్ళ నేషనల్ కౌన్సిల్కిను ఆర్థిక శాఖ, కేంద్ర ఆర్థిక శాఖకి చర్చలు జరుగుతున్నట్లు, ఆ చర్చలలో డిఏ కొంతమేరకు ఇవ్వాలని, గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ చివరి నెల జీతంలో 50% ఇచ్చే విధానాన్ని తీసుకురావాలని, యూనియన్లు 50% ఇచ్చే విధానాన్ని ఒప్పుకుంటాం, కానీ 20 ఏళ్ళు ఇయర్లతో సర్వీస్ కనీసం 20 ఏళ్ళు దాటి సర్వీస్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ 50% అనే దాన్ని అమలు చేయండి.
డిఏ చెల్లించే విధానాన్ని కూడా కొత్త గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్లో తీసుకురండి అని చెప్పి వీళ్ళ డిమాండ్లు ఉంది. దాని మీద ఇంకా చర్చలు జరుగుతున్నాయి. వీళ్ళ డిమాండ్లలో డిఏ చెల్లింపు విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నట్లుగా లేదు. అట్లాగే 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేసేటప్పుడు 7వ వేతన సవరణ సంఘంలో కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది. మమ్మల్ని అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలని మోసం చేసింది మీ ప్రభుత్వం, ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం. ఎందుకు అనంటే 18,000 కనీస వేతనం ఉండటాన్ని మేము మొదటి నుంచి వ్యతిరేకించాం. దాని మీద దేశవ్యాప్త సమ్మె చేయాలని కూడా నిర్ణయించాం. అయితే దేశవ్యాప్త సమ్మెను నిరోధించే భాగంలో భాగంగా చర్చలు జరిగినప్పుడు ఉద్యోగ సంఘాలతో, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిగినప్పుడు ఆ చర్చలలో అవును కనీస వేతనం పెరగాల్సిన అవసరం ఉంది, దీనికోసం ఒక క్యాబినెట్ కార్యదర్శుల సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాం, ఆ సంఘం సిఫార్సుల మేరకు మేము చేస్తాము అని కేంద్ర ప్రభుత్వం హామీ ఇవ్వటం, ఆ హామీ మేరకు వీళ్ళు విత్డ్రా చేసుకోవటం జరిగింది. అయితే క్యాబినెట్ కార్యదర్శుల సంఘం ఏర్పడింది. ఆ సంఘం ఉద్యోగ సంఘాలేమో కనీస వేతనం 26,000 ఉండాలి అని చెప్పి డిమాండ్ చేసినాయి. 21,000 ఇవ్వబోతున్నామని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో కూడా it is being considered, figure చెప్పకపోయినా కన్సిడరేషన్లో ఉంది అని చెప్పారు. అయితే కన్సిడరేషన్ లేకుండా ఏమీ ప్రకటన చేయకుండా ఆ విషయాన్ని మాత్రం పక్కన పెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఆ రకంగా మాకు ఇస్తానని మా సమ్మెని విత్డ్రా చేయించి ఎటువంటి పని లేకుండా మీరు చేశారు అన్న విషయంలో ఉద్యోగ సంఘాలు మీరు మోసం చేశారు కాబట్టి 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేసేటప్పుడు కనీస వేతనం ఎంత ఇస్తారు అన్నదాన్ని ముందు చెప్పాల్సిన అవసరం ఉంది, ముందు తేల్చండి, ఎందుకనంటే గతంలోనే మోసం జరిగింది కాబట్టి అని చెప్పారు. ఇన్కమ్ ట్యాక్స్లో కొంత రిబేట్లు ఉండాలి, ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్లు తగ్గించారు, ఎటువంటి మార్పులు ఎక్కువగా చేయలేదు అని. రిటైర్డ్ ఉద్యోగులకి ఏవైతే మీరు చెప్పారో వాటిల్లో వీళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకుంటే ఆ ఫిక్స్డ్ డిపాజిట్ మీద వచ్చే ట్యాక్స్ల మీద మళ్ళీ ట్యాక్స్ వడ్డీ మీద, ఇన్కమ్ ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకుంటే వచ్చే వడ్డీ మీద మీరు మళ్ళీ ట్యాక్స్ వేస్తున్నారు, ఆ విధానాన్ని రద్దు చేయండి అని చెప్పి డిమాండ్ చేశారు. అలాగే హెచ్బిఏ హౌస్ బిల్డింగ్ అడ్వాన్స్ లోన్లు ఇచ్చేటప్పుడు ఆ హౌస్ బిల్డింగ్ అడ్వాన్స్లో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసే మంజూరు చేసే మొత్తం తగ్గిపోవటం మూలంగా బ్యాంకుల వైపు వెళ్లాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఇంటి లోన్, హౌస్ బిల్డింగ్ అడ్వాన్స్ ఏదైతే ఉందో అది ఇంట్రెస్ట్ బేరింగ్ బ్యాలెన్స్ మెథడ్లో ఉంటుంది. అంటే నెలకి మీకు ఒక 5,000 రికవర్ అయితే మీరు 1 లక్ష రూపాయలు తీసుకున్నారనుకోండి, ఆ 5,000 తగ్గంగానే 95,000 మీద వడ్డీ కడతారు. ఆ విధానం ఉండేది. అట్లా కాకుండా ఇప్పుడు బ్యాంకుల ద్వారా తీసుకోవటం ద్వారా మీరు తీసుకున్న అసలు ముందు రికవర్ అయ్యి తర్వాత మీరు ఆ అసలు మీద వడ్డీ కట్టి ఆ వడ్డీని ఎన్ని ఇన్స్టాల్మెంట్ చేయాలో చేసుకునే విధానంగా నష్టాలు జరుగుతుంది, ఇది సరిచేయండి అని చెప్పి వీళ్ళు డిమాండ్లు ఇవి ప్రధానంగా ఇచ్చినవి. అయితే ఆశ్చర్యకరంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఈ డిమాండ్లలో ఏ ఒక్క డిమాండ్ని కూడా పరిష్కరిస్తున్నట్టుగా కానీ ఏది కానీ చెప్పలేదు. ఒకే ఒక్క అంశం బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రస్తావించింది ఏంటి అని అంటే, గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ మీద యూనియన్ ప్రతినిధులతో, జేసీఎం సభ్యులతో కన్స్ట్రక్టివ్ చర్చలు జరుగుతున్నాయి, అవి ఫలప్రదం అవుతాయని ఆశిస్తున్నామని చెప్పారు. ఆ రకంగా ఉద్యోగ సంఘాల డిమాండ్లలో ఏ ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వం కన్సిడర్ చేయలేదు అన్న విషయాన్ని మనం చెప్పొచ్చు. ధన్యవాదాలు.